ఈరోజు సయ్యద్ నసీర్ అహ్మద్ గారి పుస్తకము అల్లూరికి అండగా నిలిచిన ఫజులుల్లా ఖాన్, షేక్ మదీనా వీళ్ళని గురించినటువంటి పుస్తకావిష్కరణ ఈరోజు ఇక్కడ భరతమాత మున్సిపల్ స్కూల్ ఆవరణలో జరిగింది. ఈ పుస్తకములో ఆయన చాలా శ్రమ తీసుకొని చాలా గ్రంథాలు రెఫర్ చేసి చాలామందిని కలిసి ఆనాటి బ్రిటిష్ వాళ్ళ యొక్క ఆర్కైవ్స్ని కూడా శోధించి పరిశోధించి చాలా విషయాలన్నీ తెలుసుకొని అల్లూరి సీతారామరాజు యొక్క ఆ పోరాట కాలాన్ని, ఆ పోరాట కాలంలో ఆయనకు సహకరించినటువంటి వ్యక్తులను గురించి పరిశోధించి చాలా వివరాలు ఆయన రాశారు. ఈ విషయాలన్నీ కూడా చరిత్రలో మనకు అందని అమరుల గురించి చాలా విషయాలు ఆయన ఎన్నో ఇంకా 25 గ్రంథాలు రాశారు సయ్యద్ నసీర్ అహ్మద్ గారు. ఆ గ్రంథాలన్నీ కూడా ఈనాటి కాలం దృష్ట్యా, ఇప్పటి అవసరాల రీత్యా చరిత్ర పరిశోధకులకు, సామాజిక పరిశోధకులకు, తర్వాత ఉపాధ్యాయులు అందరూ కూడా, పాఠకులు అందరూ కూడా ఈ పుస్తకాన్ని, ఆయన పుస్తకాలన్నీ కూడా చదవాలని, అవి ప్రతి గ్రంథాలయంలో ఉండాలని, ఈ ప్రతి పాఠకుడికి అందాలని చెప్పి కోరుకుంటున్నాను. మత సామరస్యం కోసం పనిచేసేవాళ్ళు, అన్ని మతాలు ఒకటే, మనుషుల మందరం ఒక్కటే అని చెప్పేవాళ్ళు, యుద్ధోన్మాదాలకు మతోన్మాదాలకు వ్యతిరేకంగా పోరాడేటువంటి వాళ్ళందరికీ కూడా ఈయన పుస్తకాలన్నీ చేతిలో కరదీపికలుగా మారుతాయని చెప్పి, ఇవి మనకు గైడెన్స్గా ఉపయోగపడతాయని చెప్పి, తర్వాత ఇవి ఒక మంచి విశేషాలను మనకు పాఠకులకు అందించి ఉత్తేజితులను చేస్తాయని చెప్పి, చరిత్రలో మరుగున పడిపోయినటువంటి అమరులందరినీ కూడా మనకు పరిచయం చేస్తాయని చెప్పి ఈ పుస్తకాలు తప్పకుండా చదవాలని పాఠకులందరినీ కోరుతున్నాను. పుస్తక పఠనం మీద అభిలాష ఉండే వాళ్ళందరూ కూడా ఈ పుస్తకాలు మరీ మరీ చదవమని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you, thank you very much.